breaking news చూస్తున్నాం. రంగారెడ్డి జిల్లా రావిర్యాల ATM చోరీ కేసులో నిందితులను అరెస్ట్ చేశారు పోలీసులు. నిందితులందరూ హర్యానా, రాజస్థాన్లకు చెందిన వారిగా గుర్తించారు. అయితే ఐదుగురు నిందితులను అయితే అరెస్ట్ చేశారు ఇప్పటివరకు. ఇటు పరారీలో అయితే నలుగురు నిందితులు ఉన్నట్టుగా తెలుస్తుంది. అందులో రాహుల్ ఖాన్, ముస్తాకీం ఖాన్, వాహిద్ ఖాన్, షకీల్ ఖాన్, మహమ్మద్ సర్ఫరాజ్ ను అరెస్ట్ చేశారు పోలీసులు. అయితే పరారీలో సుబుద్దీన్ ఖాన్, రాఫిక్ ఖాన్, జాహుల్ బుడాన్, పర్వేజ్ నిందితుల దగ్గర నుంచి నాలుగు లక్షలు కారు స్వాధీనం చేసుకున్నారు. ఇటు నిందితులు జేసీబీ మెకానిక్ వెల్డింగ్ పనులు చేస్తుంటారని పోలీసులు తెలియజేస్తున్నారు. రంగారెడ్డి జిల్లా రావిర్యాల ATM చోరీ కేసులో నిందితులను అరెస్ట్ చేశారు. ఇటు నిందితులందరూ హర్యానా, రాజస్థాన్లకు చెందిన వారిగా గుర్తించారు. అయితే ఐదుగురు నిందితులను అరెస్ట్ చేశారు ఇప్పటి వరకు. ఇటు పరారీలో నలుగురు నిందితులు ఉన్నారు. రాహుల్ ఖాన్, ముస్తాకిం ఖాన్, వాహిద్ ఖాన్, షకీల్ ఖాన్, మహమ్మద్ సర్ఫరాజ్ ను అరెస్ట్ చేశారు పోలీసులు. ఇక పరారీలో ఉన్నవారు సుబిద్దీన్ ఖాన్, రాఫిక్ ఖాన్, జూహుల్ బడాన్, పర్వేజ్ నిందితుల దగ్గర నుంచి నాలుగు లక్షల రూపాయలు అలాగే కారును స్వాధీనం చేసుకున్నారు. ఇక ఇటు నిందితులు జేసీబీ మెకానిక్ వెల్డింగ్ పనులు చేస్తుంటారని పోలీసులు తెలిపారు.
రిమోట్ ఏరియాస్లో ఉన్నటువంటి ATM సెంటర్స్ పైన ఇటువంటి దాడి చేసి ఆ, దొంగతనం చేస్తున్నారు. ఎస్బీఐ ఏటీఎంతో పాటు హెచ్డిఎఫ్సి ATM కూడా ఈ దొంగతనాలు చేశారు. This inter state gang మన దగ్గర సెకండ్ నాడు అఫెన్స్ చేసింది. మనం ట్వంటీ ఫస్ట్ ఈ మంత్ సెకండ్ చేసింది. ఇప్పుడు ఇప్పుడు ఆ, చేసిన దాంట్లో twenty two mean twenty three డేస్లో మనము ఈ పట్టుకున్నాం. ఈ ఈ- ఈ అఫెన్స్ డిటెక్ట్ చేయడంతో పాటు మనము మైలార్దేవ్పల్లిలో ఆ రోజే జరిగిన అఫెన్స్లో కూడా వీళ్ళు సేమ్ అక్యూజ్డ్, ఆ కేసు కూడా డిటెక్ట్ చేయడం జరిగింది. సో ఆరుగురు అక్యూజ్డ్ మనం చేతిలో ఉన్నారు. వేరే వాళ్ళని మనం తొందరలో పట్టుకున్నాం. అయితే ఎవ్రీ టైం వీళ్ళు ఒక కార్ దొంగతనం చేసి అఫెన్స్ చేసేవాళ్ళు. కానీ ఈసారి ఈ ఆ, వాళ్ళలో ఉన్నటువంటి భదన్ ఖాన్ అనే వ్యక్తి ఉన్నటువంటి కారును తీసుకొని వచ్చేసి ఆ, ఈ అఫెన్స్ లో క్రైమ్ వెహికల్ గా వాడారు కాబట్టి ఆ వెహికల్ కూడా మనం ఇప్పుడు సీజ్ చేయడం జరిగింది. మా టీం బెస్ట్ ఎఫర్ట్స్ పెట్టి హర్యానా, రాజస్థాన్ లాంటి స్టేట్స్ లో నుంచి ఉండి ఇక్కడ వచ్చి అఫెన్స్ చేస్తున్న గ్యాంగ్స్ ని పట్టుకోవడం జరిగింది. వీళ్ళందరూ ఓ- ఒక విలేజ్ లో ఒక ఇటువంటి అఫెన్స్ చేసే గ్యాంగ్ గా తయారైనారు. వీళ్ళంతా బ్రదర్స్ కూడా, సిబ్లింగ్స్ ఉన్నారు. Aspect will tell lot of policing is happening in our commissionerate limits. About sixty five to seventy teams every day visible policing లో ఆ, మన ఏరియాలో తిరుగుతాయి.